Kcr ఉన్నప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లున్నది?
kcr ఉన్నప్పుడు బాగుంది, kcr ఉన్నప్పుడు బాగుంది.
ఎందుకు kcr ఉన్నప్పుడు ఏం బాగుంది, ఇప్పుడు ఏం మంచిగా లేదు మీకు?
మా పంటలు పండినవి మంచిగా నీళ్ళు, మా పొలాలు కాలేదు, ఉల్లారిపోయినాయి అన్ని.
ఇప్పుడు ఏ ఏడా ఇప్పుడు మంచిగా నీళ్ళు ఇస్తాడు కదా రేవంత్ రెడ్డి.
ఎడికిస్తాడు, ఎక్కడికి ఇస్తాడు, ఏడికిచ్చిండు, ఎక్కడికి ఇచ్చిండు?
మీకు రైతులకు ఎవరికైనా మీకు అందుబాటులో ఉన్న వాళ్ళకి అందరికి రైతులకు మా నీళ్ళు ఇస్తాడట, ఫ్రీ కరెంట్ ఇస్తాడట, రైతు బంధు ఇస్తాడట.
మాకు ఏవి రాలే ఇప్పటికైతే, ఏవి రాలే.
ఇప్పటికైతే ఏం రాలే. ఎందుకు మరి ఇవన్నీ ఎందుకు రావట్లేవు అంటావు
అనుడు మట్టుకు కానీ ఏదో చేసింది లేదు.
రేవంత్ రెడ్డి? ఈ మహిళలకు ఉచిత బస్సు ఎట్టుందే?
ఉచిత బస్సు కొట్టుకుంటానికి వచ్చింది, ఏం లేదు కొట్టుకుంటానికి.
ఏం వాళ్ళకి మంచిగానే రోజు ఫ్రీగా పోతురట, ఆరు వేలు సంపాదిస్తుందట ఒక్కొక్క మహిళ.
ఇవాళ మధ్య సిటీలు ఉన్న వాళ్ళు, జాబ్ చేసే వాళ్ళు మాత్రం తిరుగుతారు కానీ పల్లెటూళ్ళకి ఏం దానికి
మీకు కడుపు మాట కావచ్చు ఆ మహిళలకు ఇస్తారు కాబట్టి.
అట్లానేం లేదు.
మీకు అంతే కదా మరి. ఇప్పుడు మహిళలు బాగుపడతారని
మా మాకేం కడుపుమంటనే మహిళలు ఏం బాగుపడతారు, కొట్టుకుంటారు
రేవంత్ రెడ్డి బాగుపడతారంటాడు, నువ్వు కొట్టుకుంటారంటావు.
కొట్టుకుంటారు.
కొట్టుకున్న కాడికి వచ్చిందా? పింఛన్ ముచ్చట ఎట్లుంది?
పింఛన్ ఎక్కడిది, గ్యాస్ లేదు, ఏది లేదు.
గ్యాస్ గ్యాస్ కూడా లేదా?